చేస్తారు. పెళ్లి కొడుకు అప్పుడు కూడా చేస్తారా
కిందకెట్టు, కొంచెం కిందకెట్టు.
తల్లి? అదొక సమయం అలాగనే మీరు నేర్చుకోవాలి. యేసయ్య నామములో ప్రభు నిన్ను దీవించును గాక, ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఇతరులకు క్షేమాభివృద్ధికరమైన మాటలు మనము మాట్లాడుతూ ఉండాలి. ప్రియులరా, ప్రార్థన చేసిన రీతిగా దేవుడు చేసిన కార్యాలు మనందరూ ప్రార్థనను ప్రభు ఆలకించి ఆయన నిజమైన వాడు, సమాధానం ఇచ్చేవాడు, ప్రార్థన ఆలకించేవాడు, జీవము గలవాడని ఆయన చేసే కార్యాల ద్వారా నిరూపించుకుంటూ ఉన్నారు. మనం ఎంత భాగ్యవంతులు అంటే గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నాం.
బ్యాగ్ ఎడిటర్.
ఏ దేవుణ్ణి కలిగి ఉన్నాం?
గొప్ప దేవుడు కదా.
గొప్ప దేవుడు అంటే మాట్లాడతాడు, కష్టం వచ్చినప్పుడు జవాబిస్తాడు, ఆదరణ చూపిస్తాడు. యేసయ్య ప్రేమ ఎంత లోతో ఎంత ఎత్తో మీరు ఎప్పుడైనా గమనించండి. భక్తుడు అంటాడు, ఆయన ప్రేమ పొడవెంతో నేను ఇప్పటికీ పట్టుకోలేకపోయాను, వెడల్పు ఎంతో అంటే ఈ లోకంలో ఎక్కడ దొరకని గొప్ప ప్రేమ, నిజమైన ప్రేమ యేసులోనే దొరుకుతుంది. ఆమేన్.
ఆమేన్.
యేసు ప్రేమ రుచి చూసామంటే ఈ లోకములో ఎక్కడ, ఏ వస్తువులో, ఏ వాహనములో, ఏ మనిషి.
ఆమేన్.
ప్రియులరా, జీవము గల దేవుని సన్నిధిలో ఒక సాక్ష్యాన్ని మనం విందాం. మరి ప్రార్థన చేసిన రీతిగా దేవుడు చేసిన కార్యాలు ఎన్ని గొప్ప కార్యాలు అంటే, ఇంతవరకు పిల్లలు లేని వారి గురించి ప్రార్థన చేసిన రీతిగా తొమ్మిది వేల ఐదు వందల మందికి పైగా దేవుడు గర్భఫలాలు ఇచ్చాడు. తొమ్మిది వేల ఐదు వందల మందికి పైగా బిడ్డల్ని ఎత్తుకుని అందరికీ కూడా చూపించడం జరిగింది. ఇంకా చాలా మంది నిండు గర్భిణీతో ఉన్నారు. దేవుడు అబద్ధికుడు కాడు, మాట ఇచ్చాడు, మాట నెరవేరుస్తూ ఉన్నాడు. నేనేం చేశానంటే ఈ నెలలో మొన్న జనవరి నుండి ఐశ్వర్యం కావాలని ప్రార్థిస్తున్నాను. ఎవరికి?
మాకు.
ప్రజలందరూ చాలామంది డబ్బులలో అంటే ఫైనాన్షియల్గా ఆర్థికంగా నలిగిపోతూ ఉన్నారు, సమస్యలు ఎక్కువైపోతూ ఉన్నాయి.
అవును బాబు.
రోగానికి కారణం ఆర్థిక సమస్య తెలిసింది. కొంత సర్వేలో తెలిసింది ఏంటంటే భార్య భర్తలు విడిపోవటానికి కారణం ఆర్థిక సమస్య, సరైన జీతం లేకపోవటం, ఆదాయం లేకపోవటం, తర్వాత చాలా పెద్ద పెద్ద యుద్ధాలకి కారణం ఆర్థిక సమస్య, మానసికంగా కృంగిపోవటం, సూసైడ్ చేసుకోవటం, సరైనటువంటి ఆదాయం ఎప్పుడైతే లేదో మనసు పాడైపోవటం, దాని గురించి బెంగ పెట్టుకోవటం, రకరకాలుగా నేను అడిగాను, ప్రభువా గర్భఫలాలు ఏమంటే ఇస్తున్నావు, భూఫలాలు ఏమంటే ఇస్తున్నావు, ఈ సంవత్సరం నుండి ప్రజలకి చేతి నిండా కావలసిన ఆదాయం దయచేయి బాబు, ఎక్కడ కష్టార్జితం దీవించు బాబు అని ప్రార్థన. దేవుడు ప్రార్థన ఆలకించాడు, చేస్తూ మొదలుపెట్టాడని రుజువు పరచడం మొదలుపెట్టాడు. మీ దగ్గరికి రుజువులు పట్టుకొచ్చాను, ఎందుకంటే మీరు ధనవంతులు అవుతారు. మనకి డబ్బులు కావాలి. ఎవరిని అడుగుతాం డబ్బులు కావాలంటే? చిన్న బిడ్డలు డబ్బులు కావాలంటే ఎవరిని అడుగుతాం? తండ్రిని అడుగుతాం. వారికి ఏది కావాలన్నా మనం ఎవరిని అడగాలి? శ్రీయేసుతో చిన్న మాట, అక్కర్లన్నీ తీర్చబడును. మరి సేవకుడిగా దేవుని సన్నిధిలో మొరపెడుతున్నాను, ప్రభువా డబ్బులు కావాలి. డబ్బులు ఎలా కావాలంటే ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఐదు వేల మందికి పంచిపెట్టగా పన్నెండు గంపలు మిగిలిన ఆశీర్వాదము. ఎవరు ఏ వృత్తిలో ఉన్నారో దానిని మీరు బ్లెస్ చేస్తావు కదా అని ప్రార్థించారు. మరి మొన్న పాలకొల్లులో ఒక సహోదరు అద్భుతమైన సాక్ష్యం చెప్పారు. ఈరోజు నేను మీకు ఫైనాన్షియల్ టెస్టిమనీస్ మీ ముందు పెడతా ఉన్నాను. వారు నలభై ఐదు లక్షల రూపాయలు చెరువుల్లో చేసి నష్టపోయారు. వారు స్పాన్సర్ చేశారు, పద్నాలుగు సమయాలు స్పాన్సర్ చేశారని చెప్పింది. ఎంత సమస్య ఉన్నా కానీ దేవుడు ఒక రోజు బయటకు తీసుకొస్తాడు, డబ్బులు ఇస్తాడనే ఎదురు చూస్తూ
వెళ్ళినప్పుడు అయ్యగారు చెరువు బాగా వస్తుంది, విజయం కలుగుతుంది, వెళ్ళు అని చెప్పారండి. అలాగే ఆ చెరువు మీద ఉన్న అప్పుతోనూ ఖర్చులు పోను అన్నీ కలిపి మాకు నలభై లక్షల రూపాయల లాభం వచ్చిందండి. దాని మీద మా అప్పులన్నీ కూడా తీరిపోయాయి. దేవుడి చిన్న సాక్ష్యం దీవించిన కాక మేము రెండు సార్లు కలిపి ఇప్పుడు స్పాన్సర్ చేస్తున్నామండి.
వారికి ఎలా వచ్చిందో పక్కన ఫొటోస్ పట్టుకొచ్చింది చూసారా? వారికి డబ్బులు ఎలా వచ్చినాయి? ఆకాశం లోడు పడ్డాయా? ఎలా పడ్డాయి? వారి చెరువులు వారి రైళ్ళని దేవుడు బ్లెస్ చేశాడు. మీ ఇంటిలో మీ చేతి పనులను దేవుడు ఆశీర్వదిస్తాడు. బెంగ పెట్టుకోకండి, మనసు పాడు చేసుకోకండి. మనం ఏది కలిగి ఉన్నామో దానిని దేవుడు ఆశీర్వదిస్తాడు. మోషే పెద్ద నాయకుడు అవటానికి మోషే అన్నాడు, నేను ఏం చేయగలను, నాకు మాట్లాడటం రాదు, నోటి మాంద్యము గలవాడిని, అంతగా మాట్లాడలేను.